Welcome back to our channel Siri Homely Food. ఈరోజు అయితే మనం అందరూ ఇష్టపడే పెసరట్టుతో అయితే వచ్చేసామండి. సో ఇది చట్నీ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు కూడా చూడండి. ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే నేను పెసర్లను తీసుకున్నాను. ఇప్పుడు వీటిని బౌల్లోకి వేస్తున్నానండి. అలాగే వన్ థర్డ్ కప్ వచ్చి రైస్ అయితే తీసుకున్నాను. ఆ క్వాంటిటీలో నేను టూ కప్స్ అయితే యాడ్ చేస్తున్నాను ఇక్కడ. సో మనం ఆ కప్స్ లేకపోయినా మామూలు నార్మల్ కప్స్ అయినా యూజ్ చేసుకోవచ్చండి. అలాగే ఇక్కడ అర టేబుల్ స్పూన్ మెంతులు అయితే వేస్తున్నాయి. ఈ మెంతులు వేయడం వల్ల మనకు పెసరట్టు అనేది మంచి కలర్ అయితే వస్తుందండి. తప్పకుండా అయితే వేయండి, మీరు కూడా ఒకసారి వేసి ట్రై చేయండి. సో ఇక్కడ నేను శుభ్రంగా రెండుసార్లు అయితే కడుక్కుంటున్నాను వీటిని. సో ఆ నీళ్ళన్నీ పడేసిన తర్వాత నెక్స్ట్ టూ కప్స్ అయితే వాటర్ని యాడ్ చేస్తున్నానండి. సో ఇక్కడ మనము ఆ బౌల్ నిండా అయితే వాటర్ ఖచ్చితంగా అంటే వెయ్యాలి. సో ఇక్కడ లిడ్ కూడా ఇప్పుడు నేను పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఇది మనం ఓవర్ నైట్ అయితే నానబెట్టుకోవాలి ఈ పెసర్లని. సో ఇప్పుడు మార్నింగ్ ఓపెన్ చేసి చూద్దాం కదా. ఇక్కడ లిడ్ అయితే ఓపెన్ చేసి చూస్తున్నాం కదా, పెసర్లు అయితే మనకు బాగా నానాయండి ఇక్కడ. నెక్స్ట్ మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పెసర్లని అన్నీ వేసుకోవాలండి. వేసిన తర్వాత మూడు పచ్చిమిర్చిని అయితే వేసాను. ఇవి నాకు కారం ఎక్కువ ఉన్నాయండి, మీకు రుచికి సరిపడ పచ్చిమిర్చి కూడా వేసుకోండి ఇందులోకి. అలాగే కరివేపాకు వేసి ఫైన్గా అయితే మనం పేస్ట్ చేసుకోవాలి. సో పిండి కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా కాకుండా మీడియం సైజ్ మనం చేసుకున్నామంటే సరిపోతుంది. ఇక్కడ వేసాను కదా, సో అలాగైతే సరిపోతుంది. రుచికి సరిపడా ఉప్పు అలాగే బేకింగ్ సోడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే నెక్స్ట్ వచ్చి మనం వన్ టేబుల్ స్పూన్ జీరా కూడా వేస్తున్నా. ఈ జీరా వేయడం వల్ల ఈ పెసరట్టు మరింత రుచిగా అయితే ఉంటుంది. నెక్స్ట్ మనం చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అలాగే క్యారెట్ తురుము, నెక్స్ట్ అల్లం కూడా తురుము పెట్టానండి నేను. కొత్తిమీర ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దోశ పెనంను అయితే పెట్టుకోవాలండి. అది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ ఈ పెసరట్టుని నేను చూపిస్తున్న విధంగా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎక్కడ మందంగా అయితే వేసుకోకూడదు. ఈ పెసరట్టుని మనం పల్చగా వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా మనము ఇక్కడ చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా దీనిపైన స్ప్రింకిల్ చేద్దామండి. ఇప్పుడు ఇలాగ వేసుకోవాలి ఆనియన్స్ అన్నీ. మీకు ఆనియన్స్ కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోండి, నేనైతే నాకు సరిపోయాయి ఇక్కడ. నెక్స్ట్ అలాగే తురిమి పెట్టుకున్న క్యారెట్ని కూడా ఇక్కడ స్ప్రెడ్ చేసుకోవాలండి. అలాగే అల్లం కూడా వేసాను ఇందులో నేను, తురిమిన అల్లము, అలాగే కొత్తిమీర కూడా వేసాను. ఫైనల్గా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మొత్తం అంతా ఈ పెసరట్టు పైన వేసి మనం వేసుకోవాలండి. సో ఈ ఆయిల్ వేయడం వల్ల మనకు పెసరట్టు అనేది చాలా బాగా కాలుతుంది. నెక్స్ట్ మనం ఇప్పుడు టర్న్ చేసుకోవాలి మనం పెసరట్టుని.
ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇప్పుడు నేను స్లోగా అయితే ఈ పెసరట్టుని టర్న్ చేస్తున్నానండి. ఇలా వేసేసి మనం రెండు వైపులా బాగా కాల్చుకోవాలి పెసరట్టుని. సో నెక్స్ట్ మనం ఒక ప్లేట్లోకి దీన్ని సర్వ్ చేసుకుందామండి. సో ఫైనల్గా మనకు పెసరట్టు అనేది రెడీ అయిపోయింది. ఈ పెసరట్టు ఖచ్చితంగా అంటే ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కూడా కామెంట్ చేయండి. SiriHomelyFood నుంచి మరిన్ని వీడియోస్, రెసిపీస్ వస్తూ ఉంటాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.